హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వంకాయ టమాటా గ్రేవీ కర్రీ వండుకుందాం. కావలసినవి వంకాయలు, 4 టమాటాలు, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, పసుపు, సాల్ట్, కారం, ఆయిల్. ఇప్పుడు తయారు చేసుకుందాం. ఇలా ఒక కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ అండి, కొంచెం హీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. టమాటా, మిర్చి, ఉల్లిపాయ ఇలా మూడు కలిపి మిక్స్ చేసి దాంట్లో వేసాను. ఇలా వంకాయలు వేసుకోవాలండి. వంకాయలు వేసుకొని మగ్గనివ్వాలి కొంతసేపు. పసుపు అండి, సాల్ట్ అండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కర్రీని మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్నానండి. మగ్గించుకోగా వచ్చిన వాటర్తోనే గ్రేవీ అనేది రెడీ అవుతుంది. మేమైతే పర్టికులర్గా వాటర్ అయితే పోసుకోలేదు. ఇప్పుడు కారం వేద్దాం. ఇలా వంకాయ టమాటా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.